ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడపిల్లలు పుడితే మూతులే ముడిచేరు, మగపిల్లల కొరకు నోములే నోచేరు. ఆడపిల్లలు లేపి అంట్లు ముందేసేరు, మగపిల్ల వాడిని బడికి పంపించేరు. ఆడమగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఒకరికొకరు తోడు నీడగా లేకుంటే బ్రతుకే పండదుగా. ఒకరికొకరు తోడు నీడగా లేకుంటే బ్రతుకే పండదుగా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. కొత్తగా పెళ్ళైతే అత్తవారింటిలో కట్న కానుకల పంట వై నిండాలే. డబ్బు బంగారము బండి బాసన్లతో ఇల్లంతా నింపి ఇంతేనా అంటారు. ఏది తక్కువైనను ఓ చెల్లి నిన్నేడిపిస్తారమ్మా, నీ ముఖము పాడుగాను నువ్వేమి తెచ్చినావంటారమ్మా. నిన్ను చంపి వంటింట్లో కాలి చచ్చిన వంటూ పేపర్లకిస్తారమ్మా. నిన్ను చంపి వంటింట్లో కాలి చచ్చిన వంటూ పేపర్లకిస్తారమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకు పాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఊడ్చాలే చల్లాలే కడగాలే ఉతకాలే వండాలే వడ్డించి తినేదాకా ఉండాలే. ఒళ్ళెంత వంచినా పని వడవదోయమ్మ, తెల్లారి పొద్దుకే తిరువాట మీదమ్మా. రోజుకిరవై నాలుగు గంటలు నీకు డ్యూటీ ఉంటుందమ్మా. ఎనిమిదే గంటలు చేసొచ్చి నీ మొగుడు ఎగిరెగిరి పడతాడమ్మా. ఎనిమిదే గంటలు చేసొచ్చి నీ మొగుడు ఎగిరెగిరి పడతాడమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడు నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఇల్లంతా సరిచేసి పిల్లల సవరించి అత్త మామల చూసి మొగని మెప్పు పొంది కూలీ నాలి చేసి పొద్దుక ఇల్లొచ్చి ఆకలి మంటతో పోయి రాజేసేవు. ఏ లెక్కన చూసినా నువ్వు చేసి కష్టమే ఎక్కువాయే. కూలీ డబ్బుల కాడ మగవాళ్ళ కన్నా నీకెందుకు తక్కువాయే. కూలీ డబ్బుల కాడ మగవాళ్ళ కన్నా నీకెందుకు తక్కువాయే. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుంద నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. పేగు తెంచుకొని పిల్లల కన్నావు, పెంచినావు, పెళ్ళిళ్ళు చేసి మురసినావు. చావు బతుకులల్లా సంసారమిదినవు, చాతానైందాకా బరువంతా మోసినావు. ముసలిదానవంటూ నిన్ను కసిరించుకుంటారమ్మా. వయసు పండి నీ ఆశలెండి ఉత్త తొడుమోలే మిగిలేవమ్మా. వయసు పండి నీ ఆశలెండి ఉత్త తొడుమోలే మిగిలేవమ్మా. నడిచేటి చెట్టువమ్మా ఓ తల్లి త్యాగాల తిట్టేవమ్మా. నడిచేటి చెట్టువమ్మా ఓ త త్యాగాల తిట్టేవమ్మా. ఆకురాల్చినట్టు కష్టాలు మరిచేవు, ప్రేమలే పెంచేవమ్మా. కష్టాల కొలిమిలోనా ఇంకెంత కాలం ఏడుస్తావమ్మా. కష్టాల కొలిమిలోనా ఇంకెంత కాలం ఏడుస్తావమ్మా. ఈ బస్టుగాళ్ళ తరుమలేచిరా ముందుకు ఆలస్యమెందుకమ్మా. ఈ బస్టుగాళ్ళ తరుమలేచిరా ముందుకు ఆలస్యమెందుకమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపాయే తల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి.